సాధారణంగా భారతీయ సినిమా ఇండస్ట్రీలో హీరోలకు మాత్రమే భారీగా రెమ్యునరేషన్లు ఉంటాయి. హీరోయిన్ల విషయంలో ఓ సినిమాకు 10 కోట్లు ఇస్తేనే గొప్ప. అలాంటిది ఈ క్రేజీ హీరోయిన్ మాత్రం ఒక్క సినిమాకు 40 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటోంది. సినిమా ఇండస్ట్రీలో హీరోలతో పోలిస్తే హీరోయిన్ల రెమ్యునరేషన్ చాలా తక్కువ. బాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో చలామణి అవుతున్న దీపికా పదుకొనే, ఆలియా భట్, కరీనా కపూర్, కత్రినా కైఫ్, కియారా అద్వానీ తదితరులు కూడా 20 కోట్లకు పైగా రెమ్యునరేషన్లు తీసుకుంటున్నారు. ఇక దక్షిణాదిలో నయనతార, రష్మిక మందన, త్రిష, సమంత లాంటి క్రేజీ హీరోయిన్లు ఒక సినిమాకు 10 కోట్లు తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే హీరోయిన్ మాత్రం నెక్స్ట్ లెవెల్. భాషతో సంబంధం లేకుండా ఒక్క సినిమాకు 30 నుంచి 40 కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకుంటుంది. తద్వారా భారతీయ సినిమా చరిత్రలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోయిన్గా ఈ ముద్దుగుమ్మ రికార్డుకెక్కింది. బాలీవుడ్తో పాటు హాలీవుడ్ సినిమాల్లో నటించిన ఈ సొగసరికి అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు ఉంది. ఇంటర్నేషనల్ ఈవెంట్తో గ్లోబల్ బ్యూటీగా గుర్తింపు తెచ్చుకుంది ఈ ముద్దుగుమ్మ. త్వరలోనే తెలుగు ఆడియన్స్ను కూడా పలకరించేందుకు రెడీ అవుతుంది. సూపర్ స్టార్ మహేశ్ బాబు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో ఈ అందాల తారని హీరోయిన్గా ఎంపికైంది. ఈ పాటికే చాలా మందికి అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాము. తను మరెవరో కాదు, ప్రియాంక చోప్రా. మహేశ్ బాబు రాజమౌళి సినిమా కోసం ప్రియాంక చోప్రా 30 కోట్ల పారితోషికం తీసుకుంటుందని తెలుస్తోంది. అయితే గతంలో సిటాడేల్ కోసం ప్రియాంక చోప్రా సుమారు 41 కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకున్నట్లు సమాచారం. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్కు వచ్చిన ఆ వెబ్ సిరీస్ మొత్తం రన్ టైం 6 గంటలు ఉంది. అదే క్రమంలో ప్రియాంకకు చెల్లించిన మొత్తం చాలా పెద్దది. ఇక ఈ ముద్దుగుమ్మకు ఇప్పటి వరకు 700 కోట్లకు పైగా ఆస్తులున్నట్లు తెలుస్తోంది. అలాగే ఆమె భర్త ప్రముఖ American singer Nick Jonas net worth సుమారు 666 కోట్ల వరకు ఉంటుందని అంచనా. అలా వీరిద్దరి ఆస్తులు కలుపుకొని 1300 కోట్లకు వరకు ఉంటాయని తెలుస్తోంది.